తిరుమలలో ఏ విధంగా క్యూఆర్ కోడ్ కానుకల చెల్లింపులు శ్రీవారి భక్తులు చెల్లిస్తున్నారో అదేవిధంగా శ్రీవారి అనుబంధ ఆలయాల్లో కూడా ఆ కానుకల చెల్లింపులకి క్యూఆర్ కోడ్ అనుసంధానం చేసి దాన్ని భక్తులకు అందుబాటులో తీసుకుని వచ్చే దిశగా తిరుమల తిరుపతి దేవస్థానాలు మేము ప్రయత్నం చేస్తున్నాం. తొందరలోనే ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీని అనుసంధానం చేస్తూ సులభతరంలో భక్తులు స్వామివారి కానుకలు సమర్పించే దిశగా ఈ కార్యక్రమం ముందుకు పోతుంది. ఎందుకంటే ఒక ఈ మధ్య ఈ డిజిటల్ యుగంలో క్యాష్ క్యారీ చేసేవాళ్ళు, అంటే డబ్బుని జేబులో తీసుకునే వాళ్ళు చాలా తగ్గిపోతున్నారు. మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ ద్వారా జరుగుతుంది కాబట్టి దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని డిజిటల్ ట్రాన్సాక్షన్ ద్వారా స్వామివారి కానుకలు కూడా చెల్లించే దిశగా మేము ఒక ప్రయత్నాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. భక్తుల నుంచి కూడా విశేష స్పందన దీనికి వస్తుంది. ఒక మంచి కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానాలు శ్రీకారం చుడుతున్నాయని చెప్పి మాకు భక్తుల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ ఉంది. కాబట్టి రాబో రోజుల్లో టీటీడీ అనుబంధ ఆలయాల్లో ఈ కానుకల చెల్లింపులకి క్యూఆర్ కోడ్లు తొందరలోనే మేము బోర్డులో చర్చించిన తర్వాత దాన్ని ముందుకు తీసుకురాబోతున్నాం.